చెప్పు. కంగ్రాచులేషన్స్ రేవంత్.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఎంత బాగా ఎంకరేజ్ చేసినందుకు thank you so much. మీరు అందరూ వెళ్ళి థియేటర్స్కి వెళ్ళి ఎంత బాగా ఎంజాయ్ చేసినందుకు thank you so much. అలాగే ఏంటండి, అలాగే నాలాగా ఓటీటీస్ చూసి ఎవరు పాడవద్దు, ఎవరు అలా నాలాగా తిట్టద్దు. ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేసాం అంతే. దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు. Sorry, thank you this opportunity.
మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్ గానే తీసుకున్నాము. You don't need to feel sorry, but you are very responsible. మరి ఒక్కసారి వెంకటేష్
ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు.
యాక్చువల్గా నేను అదే, నేను చాలా సినిమాలు చేసి చాలా సీరియస్ క్యారెక్టర్స్ చేస్తాను కదా.
అవును.
My real life character is Bhagyam, very very fun person.
okay.
So yeah, అది నాకు ఇచ్చారు.
Yes. అవును. కాదు, ఇంత చక్కగా మాట్లాడి ఒక డైలాగ్ కూడా చెప్పే వెళ్ళకపోతే.
చెప్తా చెప్తా, ఎందుకు చెప్పను, చెప్తాను.
Yeah.
మా బావకే చెప్తా.
Yes.
బా సారీ బా, లవ్ you బా. Okay, thank you, thank you, thank you so much.
Wow! Thank you. Thank you so much. అసలు అక్కడ మైక్ మిస్ అయింది కానీ ఆ రియాక్షన్ కూడా వచ్చుంటే అదిరిపోయేది.
Yeah, అది ఎప్పుడు ఆపోజిట్ యాక్టర్స్ రియాక్షన్స్ ఉంటేనే ఆ రియాక్షన్ కూడా మా దగ్గర నుంచి బెస్ట్ గా వస్తుంది యాజ్ అన్ యాక్టర్ గా.
ఎగ్జాక్ట్లీ. అవును. అవును. Thank you. Thank you so much.
Yeah, thank you, చాలా thanks, రొంబ రొంబ నండ్రి.
<chuckles>